ఈటీఎఫ్ ఇండెక్స్ మ్యూచువల్ ఫండ్స్ నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
SumanTV ప్రేక్షకులకి నాగరఘు నమస్కారాలు. సంబంధ బాంధవ్యాలు ప్రాపర్గా వర్కౌట్ కావట్లేదని, అలాగే కుటుంబ వ్యవస్థలో సహేతుకమైన కారణాలు లేకుండా చిన్న చిన్న వాటికే పొరపచ్చాలు తెచ్చుకుంటూ పెళ్ళంటే నూరేళ్ల పంట అనే కాన్సెప్ట్ని మర్చిపోయి ఏదో తమ స్వేచ్ఛకి హక్కులకి భంగం కలిగిందని, లేదా తన మాటకి ప్రయారిటీ భర్త ఇవ్వట్లేదని, లేదా భర్త తల్లిదండ్రులు మాట వింటున్నాడని, ఇలాంటి ఆశ్చర్యకరమైన కారణాలతో యువత పెడదోవన పడుతూ ఉంది. అంటే గతంలో కుటుంబ వ్యవస్థ సమిష్టిగా ఉండేది కాబట్టి మంచి చెడు చెప్పేవాళ్ళు, ఏదైనా పొరపచ్చాలు వచ్చినా ఇంట్లో చెప్పటానికి పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు. అలాగే మనం పిల్లల్ని కంటే వీళ్ళు వాళ్ళని చూడటానికి పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు. అంటే ఒక సోషల్ సెక్యూరిటీ అనేది ఉండేది జాయింట్ ఫ్యామిలీలో. ఇప్పుడు అందరూ నగరాలకి వలస వచ్చి, ముఖ్యంగా ఈ సాఫ్ట్వేర్ ప్రభావం వల్ల లేదా డిఫరెంట్ కార్పొరేట్ ఉద్యోగాల మోజులో సిటీస్కి రావటం, ఇండిపెండెంట్గా వీళ్ళు జీవించాలనుకోవటం, అలాగే వీళ్ళ వర్కింగ్ అవర్స్ మ్యాచ్ కాకపోవటం, రెండోది high level competency in the employment ఉండటం, ఇలాంటి వ్యక్తిగత కారణాలతో వాళ్ళకున్న చిన్నటి పాటి కుటుంబ సమస్యల్ని చాలా పెద్దవాటిగా ఊహిస్తూ ఈ ఫ్రస్ట్రేషన్లో భార్యాభర్తలం అనే విషయాన్ని కూడా మర్చిపోయి, అలాగే కుటుంబానికి ఇవ్వాల్సిన గౌరవ మర్యాదలు కూడా ఇవ్వకుండా తమకేదో అన్యాయం జరిగిపోయిందని, ఒక మెకానికల్ లైఫ్ లీడ్ చేస్తున్నామని, కాబట్టి కేసులు పెట్టటమో లేదా విడిపోవటమే సొల్యూషన్ అని చెప్పి అనుకొని ఈ యువత రకరకాల పెడద్రోవలు పడతా ఉంది. అంటే మిగతా కేసుల సంఖ్య ఎంత ఉన్నదో ఈరోజు four ninety eight A domestic violence, divorce కేసుల సంఖ్య కూడా అంతే పెరిగింది. అంటే within the family members sort out చేసుకోలేని ప్రాబ్లమ్స్ ఎక్కడో న్యాయస్థానంలో వంద మంది ఉండే కోర్టు హాల్లో వీళ్ళకి సొల్యూషన్ దొరుకుతుందనే ఒక తాపత్రయంతో ఈ యువత పరుగులు తీస్తుంది. భర్త భర్త తరఫు వాళ్ళు అదనపు కట్నం కోసం వేధిస్తున్నారు. పోలీసులు ఏం చేస్తారండి? పోలీసులు ఏం చెప్తారు? ఎప్పుడైతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తుందో భార్య, according to me that is the last date for their family life. ఏ ఇంట్లో పెద్ద మనుషులు లేరా? ఒకప్పుడు నాలుగు గోడల మధ్య సాల్వ్ అయ్యే సమస్యలు ఈరోజు బజారుకి ఎక్కుతున్నాయి కుటుంబాలు. ఇంట్లో వెల్విషర్స్ ఎవరికీ లేరా? పెళ్ళప్పుడు ఎంతో వందల మందిని పిలుస్తామే, భారీ ఎత్తున చేస్తామే. అలాగే ఈ భార్యాభర్తలకి సమస్య వచ్చినప్పుడు పెద్దరికంగా మాట్లాడటానికి ఈ అబ్బాయి కానీ అమ్మాయి కానీ పెద్దవాళ్ళు ఎవరు దొరకట్లేదా? అంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తేనో లేకపోతే న్యాయస్థానంకి వెళ్ళి కంప్లైంట్ ఇస్తేనో వీళ్ళకి న్యాయం దొరుకుతుందా? ఇలాంటి ఊహలు ఎందుకు వస్తున్నాయో, ఇంట్లో తల్లిదండ్రులు కూడా మనం పెద్దవాళ్ళతో మాట్లాడదాం, జాయింట్ మీటింగ్ పెడదాం అనే యొక్క విషయాన్ని పరిగణలో తీసుకోకుండా ఈ కంప్లైంట్లు ఇమ్మని, కోర్టులో కేసులు ఫైల్ చేయమని ఈ తల్లిదండ్రులు కూడా ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారో ఇది అర్థం కాని ప్రశ్న. ఎందుకంటే మన ఫ్యామిలీ మెంబర్స్కి మన మంచి చెడులు తెలిసినంతగా ఆ పది నిమిషాల పోలీస్ స్టేషన్లో ఉన్న వాళ్ళకి ఏం తెలుస్తుంది? మనం చెప్పింది ఏదో వాళ్ళు వింటారు. ఇటీవల కాలంలో భార్య కంప్లైంట్ ఇస్తే పోలీసులు తరచుగా భర్తకు ఫోన్ చేస్తున్నారు, రా నీతో మాట్లాడాలి, నేను మాట్లాడాలి అని. అతను చెప్పాడు, మాట్లాడాల్సింది ఏం లేదండి, మీరు చట్ట ప్రకారం యాక్షన్ తీసుకోండి అని. చివరికి ఆ పోలీస్ స్టేషన్కి రమ్మనే విషయం పోలీసులు అతన్ని బెదిరించే స్థాయి వరకు వెళ్ళింది. నువ్వు రాకపోతే మిమ్మల్ని తీసుకొచ్చి లోపలేస్తాం, నీ మీద ఫాల్స్ కేసు పెడతామనే స్టేజ్కి ఎదిగింది. దాంతో అబ్బాయి ఫెడప్ అయిపోయి హైకోర్టులో రిట్ పిటిషన్ వేసాడు. ఇలా నా భార్య ఫోర్ నైంటీ ఎయిట్ కంప్లైంట్ వేసిందంట, అది మాట్లాడటానికి రమ్మంటున్నారు పోలీసులు, బెదిరిస్తున్నారు, నాకు కౌన్సిలింగ్ ఇష్టం లేదు, మీరు చట్ట ప్రకారం చర్యలు తీసుకోండి అని చెప్పినా కూడా పోలీసులు వినట్లేదు అని రిట్ పిటిషన్ వేస్తే హైకోర్టు పోలీసులకు వార్నింగ్ ఇచ్చింది. ఆర్డర్ ద్వారా కంప్లైంట్ మీ దగ్గరకు వచ్చినప్పుడు అతను కౌన్సిలింగ్ ఇష్టం లేదని మీకు చెప్పినప్పుడు don't insist him to come to police station, please take action in accordance with law అని చెప్పింది. అంటే కౌన్సిలింగ్ అనే నెపంతో పోలీసుల యొక్క అట్రాసిటీస్ ఫ్యామిలీ మ్యాటర్స్లో చాలా ఎక్కువ ఉంటుంది. నానా రకాల దుర్భాషలు ఆడటం, భర్త భర్త తల్లిదండ్రుల్ని దూషించటం, అమర్యాదగా మాట్లాడటం, పరుష పదజాలంతో మాట్లాడటం, ఇవన్నీ ఆ కానిస్టేబుల్ ఎస్ఐ స్టేజ్లో చాలా ఫ్రీక్వెంట్ అయిపోయినాయి. సో ఏమాత్రం కొద్దిపాటి ఫ్లెక్సిబిలిటీ భర్తకి, భర్త పేరెంట్స్కి, మళ్ళీ భార్యని కన్సిడర్ చేద్దాం, ఫ్యామిలీలోకి పిలుద్దామని ఉన్నా తను ఇచ్చిన కంప్లైంట్ వల్ల, పోలీసులు చేసే బిహేవియర్ వల్ల they are losing that interest. ఈ అమ్మాయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వటం వల్ల కదా మనల్ని ఆ పోలీసు వాడు పిలిచి నానా మాటలు మాట్లాడాడు, అవసరం లేదు ఈ అమ్మాయి అంటే ప్రాపర్గా కాంప్రమైజ్ పద్ధతిలో మాట్లాడుకొని, కౌన్సిలింగ్ పద్ధతిలో కుటుంబ సభ్యులతోనో వెల్విషర్తోనో మాట్లాడుకొని సాల్వ్ చేసుకోవాల్సిన విషయాలు ఎప్పుడైతే రచ్చకెక్కుతున్నాయో అక్కడ వాళ్ళ బిహేవియర్, పోలీసుల బిహేవియర్, భర్త భర్త తాలూకు బంధువుల పట్ల ఉన్న ప్రభావం వల్ల this women is losing their fair chances. What ultimately she achieves? Nothing. ఇదే కాకుండా ఎప్పుడైతే మన ఇంటి నుంచి వెళ్ళిపోయి ఎన్నో రకాల ఫాల్స్ కంప్లైంట్స్తో భర్త భర్త తాలూకు బంధువుల మీద కంప్లైంట్ ఇవ్వటం జరుగుతుందో, దీనిలో వెరిఫై చేయడానికి కూడా పోలీసులకి మెకానిజం ఏం లేదు. అమ్మాయి, అమ్మాయి తల్లిదండ్రులు, అమ్మాయి బంధువులు చెప్పిన సాక్ష్యమే. ఇంట్లో వీళ్ళు కొట్టుకుంటున్నప్పుడు ఇరుగు పొరుగు వాళ్ళు చూడరు. పోనీ వీడు భర్త కొడుతున్నాడు అనుకుందాం, క్రూయాలిటీ ఉంటేనే one of the main ingredients in addition to demand of dowry అని ఉంది. క్రూయాలిటీగా అమ్మాయిని చూస్తున్నప్పుడు కూడా ఈ సోకాళ్ళు పెద్ద మనుషులు ఎవరు ఉండరు. Except wife, all others are hearsay. అంటే భార్య నన్ను కొట్టాడని తల్లిదండ్రులు చెప్తుంది, మా అమ్మాయి చెప్పిందని పోలీస్ స్టేషన్ చెప్తారు. Except victim wife, all others are hearsay persons. ఆ ఎవిడెన్స్తో dowry harassment కేసు భార్య ఏ రకంగా ప్రూవ్ చేయగలుగుతుంది? చిన్న ఎగ్జాంపుల్. అవునండి ఇరుగు పొరుగు వాళ్ళు వచ్చారు, అవునండి ఆయన అరిచేవాడు కొట్టేవాడు, ఈ అమ్మాయి ఏడుస్తూ ఉండేది అంటే రేపు డిఫెన్స్ కౌన్సిల్ అడుగుతాడు, నువ్వు ఎప్పుడైనా ప్రివెంట్ చేయడానికి ప్రయత్నించావా అని. కేసు కోర్టుకు వచ్చినప్పుడు అతను సాక్షిగా వస్తాడు అమ్మాయి తరఫున, ప్రాసిక్యూషన్ విట్నెస్ అవుతాడు. ప్రాసిక్యూషన్ విట్నెస్ అయినప్పుడు నువ్వు ప్రివెంట్ చేయడానికి ప్రయత్నించావా అంటే అతను లేదు అంటాడు. అంటే సోద్యం చూస్తున్నాడు అతను భార్యాభర్తలు కొట్టుకుంటూ ఉంటే. అంటే dowry harassment case బుక్ చెయ్యాలి అంటే wife should require WhatsApp messages, emails, etcetera etcetera. అంటే నువ్వు ఇంత డబ్బులు తీసుకొస్తా కానీ ఇంటికి రావద్దు అని వాట్సాప్ మెసేజెస్ ఏమన్నా ఉన్నా, ఈమెయిల్స్ ఏమన్నా రాసినానే, that is those are evidential aspects to consider as there is a demand from the husband. Principal evidences లేనప్పుడు oral evidence may not sustain much. ఓరల్గా చెప్తారు. అలాగే ఈ రాసే వాళ్ళు కూడా చాలా ఎగ్జాగరేషన్తో రాస్తారు. మేము పెళ్ళికి అంత ఖర్చు పెట్టాం, ఇంత ఖర్చు పెట్టాం, మమ్మల్ని అంత డిమాండ్ చేశారు, ఇంత డిమాండ్ చేశారు. నువ్వు పెళ్ళికి ఖర్చు పెట్టావు అంటే మీ అమ్మాయి సుఖం కోసం, నీ గొప్పతనం, నీ ఆనందం కోసం ఖర్చు పెట్టావు. వాళ్ళు ఖర్చు పెట్టమన్నారు అని అన్నారు అంట అనుకుందాం, అంటే నువ్వు యాక్సెప్ట్ చేసే కదా ఖర్చు పెట్టావు. అబ్బాయి వాళ్ళు బలానా చోట పెళ్లి చేయండి, లావిష్గా పెళ్లి చేయండి అంటే నువ్వు యాక్సెప్ట్ చేసే కదా నువ్వు ఖర్చు పెట్టావు. నువ్వు యాక్సెప్ట్ చేసినప్పుడు ఖర్చు పెట్టడానికి అవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? అలాగే డిమాండ్ చేశాడు, డౌరీ డిమాండ్, అది ఇమ్మన్నాడు, ఇది ఇమ్మన్నాడు. ఇప్పుడు పిల్ల తండ్రి యొక్క తాహతు తెలిసినప్పుడు ఎప్పుడైతే ఈ డిమాండ్ చేయమన్నాడని అడుగుతాడో అది ఎప్పటికీ ప్రాబబుల్ కాదు. మిడిల్ క్లాస్ ఆఫీసరు తండ్రి, పిల్ల తండ్రి, అల్లుడు అది ఇమ్మన్నాడు ఇది ఇమ్మన్నాడు అంటే ఎంతవరకు సస్టైన్ అవుతుంది? ఇవేవి ఆలోచించకుండా ఆవేశ కావేశాలతో వీళ్ళు కంప్లైంట్ ఇస్తారు, దాన్ని తీసుకోలేరు. ఈగో క్లాషెస్ వస్తాయి, పోలీస్ స్టేషన్లో తిట్టుకోవటాలు, ఒక పక్క పోలీసులు తిట్టడాలు, రకరకాల దౌర్భాగ్య పరిస్థితులు ఆ పోలీస్ స్టేషన్కి వెళ్తే నడుస్తాయి. సో భర్త చేసిన ప్రీ హెరాస్మెంట్ ఎలా ఉన్నా, ఫర్ ఎగ్జాంపుల్ భర్త పతిత్ అని చెప్పట్లేదు, I'm not supporting men, I'm supporting both.
కంప్లైంట్ ఇచ్చే ముందు భర్త చేసిన quantity and quality of harassment కన్నా పోస్ట్ కంప్లైంట్ అది ఎక్కువ ఉంటుంది. ఇది గమనించండి. My appeal to parents, especially women parents, post complaint to the police station అంటే కంప్లైంట్ ఇచ్చిన తర్వాత భర్తని వాళ్ళ పేరెంట్స్ని పోలీసులు పిలిచి చేసే టార్చరే దీనికి డబల్గా ఉంటుంది. అక్కడే బ్రేక్ అయిపోయింది మీ relation. So what is the point, what you have achieved? So దాని బదులు పెద్ద మనుషుల్ని పిలిచి కాంప్రమైజ్ టాక్స్ చేసుకుంటే that helps a lot. So ఈ ఆస్పెక్ట్ మర్చిపోయి కంప్లైంట్లు ఇవ్వటం వల్ల పలు సందర్భాల్లో రెండు వేల పద్నాలుగు ముందైతే ఈ ఫోర్ నైంటీ ఎయిట్ కేసు పెడితే అరెస్ట్ ఉండేది అందరి మీద, not only husband and his parents, including relatives. అంటే కంప్లైంట్లో ఈ అమ్మాయి ఎవరి పేరు మీద పెడుతుందో ఆ పేర్లందరినీ రెండు వేల పద్నాలుగు ముందు అరెస్ట్ చేసేవాళ్ళు. రెండు వేల పద్నాలుగు తర్వాత అరెస్టు లేకుండా స్టేషన్ బెయిల్ ఇస్తున్నారు. సో కాలక్రమేణా రాజ్యాంగ దేర్ న్యాయస్థానాలు ఫోర్ నైంటీ ఎయిట్ కంప్లైంట్ ఈ రకంగా ఉంటేనే మెయింటైనబుల్ అవుతుంది, ఎలిగేషన్స్ ఎలా పడితే అలా రాస్తే మెయింటైనబుల్ కాదు. You have to write the role of each individual in dowry harassment. రీసెంట్గా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చింది, ఏ డేట్నా ఏ టైంలో ఏం హెరాస్మెంట్ చేశారో స్పెసిఫిక్గా రాయండి. ఎందుకంటే ఇది లేడీస్కి ఒక టూల్ అయిపోయింది ఫోర్ నైంటీ ఎయిట్ ఏ. మనం దీన్ని ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు అనే ఒక విషయంతో. అనదర్ సర్ప్రైజ్ థింగ్, భర్తల ఉద్యోగాలు పోతున్నాయి ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు ఫైల్ చేస్తూ. Even private companies also not considering their candidature, they are sending them out. Me family matter file అయిన తర్వాత మీరు రండి అంటున్నారు. So this is how it's happening. దాని తీవ్రత పెరిగింది. సో ఆటోమేటిక్గా భర్తకి ఏమనిపిస్తుంది, ఇది పోలీస్ స్టేషన్కి పిలిచింది భార్య, పోలీసులతో తిట్టించింది, అమ్మా నాన్న తిట్టారు పోలీసులు, నా ఉద్యోగం కూడా పోయింది, why should I consider her, that's all, no court can do anything, కోర్టులు కాపురాలు చేయించలేవు. Strongly I believe this concept, I believe this concept. ఇన్హరెంట్గా మనలో మనకు ఉండాలి కానీ నా భార్య నా బిడ్డలు, నా భర్త నా బిడ్డలు అనే కాన్సెప్ట్ ఉండాలి కానీ courts will not make the couple to survive. ఈ బేసిక్ కాన్సెప్ట్ని మర్చిపోయి కేసులు పెట్టుకోవటం, ఇయర్స్ టుగెదర్ కోర్టు చుట్టూ తిరగటం, అబ్బాయి ఉద్యోగం కోల్పోవటం. సో కనీసం వా నెలలో one or two days court చుట్టూ తిరగటం, లీవ్ పెట్టుకొని తిరగటం, అల్టిమేట్గా మనం ఏం సాధించాం? Zero. So my appeal to parents, both women and men, before initiating family disputes, through judiciary or police, please have your own in house orbit like compromise matters. ప్రాపర్గా డిస్కస్ చేసుకోండి. మీ డిస్కషన్స్ ఫెయిల్ అయితే that is ultimate. అంతేగాని బేసిక్ కాన్సెప్ట్ వదిలేసి ఇవన్నీ ఈరోజు జరిగేవి. అలాగే కేసు డిసైడ్ అవటానికి not less than two years, two years లోపల డిసైడ్ అయిన ఫోర్ నైంటీ ఎయిట్ ఏ నాకు తెలీదు, ముందేమో maybe single digit percentage, maybe single digit percentage రెండేళ్ల లోపల డిసైడ్ అయిన కేసులు మ్యాజిస్ట్రేట్ కోర్టులో మోర్ దాన్ టూ ఇయర్స్. ఈ లోపల మీరు వేరే పెళ్లి చేసుకోలేరు, మీకు ఎంప్లాయ్మెంట్ ఉండదు, అమ్మాయి సఫర్ అవుతుంది, మధ్యలో పిల్లలు సఫర్ అవుతారు. మోస్ట్ ఆఫ్ the times పిల్లల్ని తీసుకొని తల్లి వెళ్తుంది, మళ్ళీ వాళ్ళ మెయింటెనెన్స్కి ఆమె మళ్ళీ మెయింటెనెన్స్ కేసు వేయటం, అది తిరగటం, ఆయనేమో నా ఉద్యోగం అయిపోయింది నేను ఇవ్వలే. సో మొత్తం రప్చర్ అయిపోతుంది ఫ్యామిలీ లైఫ్. సో మనకై మనం సాల్వ్ చేసుకోలేని ఫ్యామిలీ లైఫ్ని ఏదో ఇన్స్టిట్యూషన్స్ చేస్తాయి అని చెప్పి అనుకోవటం అనేది డెఫినెట్గా ఫూలిష్నెస్. సో ఇంట గెలిచి రచ్చ గెలవమన్నారు. కాబట్టి దయచేసి ఈ ప్రోగ్రామ్ చూస్తున్న పెద్దలు ఈ డౌరీ హెరాస్మెంట్ వగైరా లాంటి ఇష్యూలు వచ్చినప్పుడు please try to make your in house discussions rather than going to the police. వాళ్ళు ఏమీ చెయ్యరు, ఏమీ కావు. They will not do anything, even they cannot arrest. That is also ruled out. పిలిచి మాట్లాడి ఇంకా వాళ్ళే వాడే పదజాలంతో మీ రిలేషన్స్ స్ట్రైన్ అవుతాయి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. చాలా నీచమైన పదజాలం వాడతారు పోలీసులు ఫ్యామిలీ మ్యాటర్స్లో. కాబట్టి అక్కడికి వెళ్ళి కొత్త ప్రాబ్లమ్స్ తెచ్చుకునే బదులు, అలాగే అంత స్థాయి వచ్చిన తర్వాత అబ్బాయి అబ్బాయి తల్లిదండ్రులు ఈగో కూడా దెబ్బతినే ఆపర్చునిటీస్ ఉన్నాయి. సో వాళ్ళు కూడా మిమ్మల్ని కన్సిడర్ చేయరు. అంటే మిమ్మల్ని కోర్టుకి వెళ్ళమని వెళ్ళొద్దు అని అనట్లేదు. See the situation, if necessary then only you invoke the police station. అంతేగాని పోలీస్ స్టేషన్ ఏదో యాక్ట్ ఉంది, చట్టం ఉంది, పోలీస్ స్టేషన్ ఉన్నారు అని చెప్పి each and every demand is not a dowry demand. Each and every harassment would not consider as cruelty and dowry harassment as per law. కాబట్టి ప్రాపర్ సొల్యూషన్ ఆలోచించుకొని consult your well wishers, talk to him. మనం భర్తతో రెండు మూడేళ్ళు ఎంతో గడిపుంటాం, పిల్లల్ని కనుంటాం, అంత ఇంటిమేసీ మన మధ్య ఉన్నప్పుడు why third person is required? Other institutions are required to solve our problems. Four ninety eight A will not solve the problem. Four ninety eight is not the solution for family survival.
Four ninety is a punishment if the husband or his parents harass the wife for getting additional dowry. బాగా కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోండి. Therefore you have not achieve anything. So my humble submission, in the event of requiring file any case under four ninety-eight A, please discuss and think several times as a last resort only. When you have no option except to file a case under four ninety-eight A against your husband and in-laws, then only you prefer. And in normal circumstances, please don't touch that area and don't get into disturb your family in the guise of the dowry harassment. Namaskaram.